అమరవీరుల సంస్మరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని tirupati జిల్లా పోలీసు శాఖ ఆధ్వర్యంలో నిర్వహించారు. భారతదేశం ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకొని సమైక్యత ర్యాలీని tirupati పోలీస్ శాఖ ఆధ్వర్యంలో చేపట్టారు. ఈ సమైక్యత పరుగు కార్యక్రమం పోలీస్ పెరేడ్ గ్రౌండ్ నుండి అన్నమయ్య సర్కిల్ మీదుగా దండి మార్చ్ కూడలి వరకు సాగింది. ఈ రన్ ఫర్ యూనిటీ కార్యక్రమంలో పోలీస్ బృందంతో పాటు ఆర్టీఓ అధికారులు, డిఫెన్స్ అకాడమీ కాలేజీల విద్యార్థిని విద్యార్థులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
31వ తేదీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి యొక్క జయంతిని పురస్కరించుకొని, అంటే 150వ జన్మదినం రోజు జయంతిని పురస్కరించుకొని ఈ unity for run, run for unity కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాం. ఏ దేశమైనా ఏ కుటుంబమైనా మన సింపుల్ మన కుటుంబం కలిసి ఉంటేనే అభివృద్ధి ఉంటుంది. అలాగే ఈ దేశం కలిసి ఉంటేనే దేశం యొక్క అభివృద్ధి సాధ్యపడుతుంది అనే నినాదంతో ఆ కాలంలోని 528 సంస్థానాల్ని భారతదేశంలో విలీనం చేయించినటువంటి గొప్ప వ్యక్తి మన సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. సో ఆయన జయంతిని మనమందరం కూడా స్ఫూర్తిగా తీసుకొని ఐక్యతను కాపాడుకోవడానికి ఉపయోగించుకోవాలి. అదేవిధంగా దానికి సందర్భంలోనే ఈ యూనిటీ ఫర్ రన్ అనే దాన్ని మనము కండక్ట్ చేస్తున్నాం.
జన్మదిన సందర్భంగా మనము ఈ ఐక్యత దివాస్ యూనిటీ గురించి ఒక ర్యాలీ కండక్ట్ చేయడమైంది. ఈ ర్యాలీలో రేణిగుంట మండలానికి సంబంధించిన స్కూల్ యాజమాన్యాలు, రెవెన్యూ, పోలీస్ అండ్ పంచాయత్ మరియు ప్రజలు, మీడియా మిత్రుల యొక్క సహకారంతో ఒక మంచి కార్యక్రమం చేయడం ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశము భావితరాలని దేశ సమగ్రత, ఐక్యత పట్ల పునరంకితులు చేయటం అనేది మెయిన్ ఉద్దేశం.